తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
ఈరోజు ప్రాధాన్యత ఏంటి? తెలుగు భాషా దినోత్సవం. చూడండి, ఈయన గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఈయన పేరేంటి? గిడుగు. ఈయన వ్యావహారిక భాషని ఎక్కువగా ప్రాధాన్యతలో తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అంటే మన అవుతుంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు మన రమేష్ గారు తెలియజేస్తారు మీకు.
ఈరోజు శుభాకాంక్షలు మరియు జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆగస్టు 29. ఈ రోజుకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి, చెప్తారా? ఒకటి జాతీయ క్రీడా దినోత్సవం ఒకటి, రెండు తెలుగు భాషా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవం ఎవరి పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటారు? గిడుగు రామ్మూర్తి. భాషకు సంబంధించి కొన్ని విషయాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. మొదటిగా భాష అంటే ఏంటి? భాష అంటే ప్రపంచంలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి, కానీ దేవుడిచ్చిన గొప్ప వరం మానవుడికి ఏంటంటే భాష. భాష ఉండడం వల్లే మనలో ఉన్నటువంటి భావాలను కానీ భావోద్వేగాలు కానీ మనం చెప్పుకోగలుగుతున్నాం. అంటే భావోద్వేగాలు అంటే ఆనందం, కోపం, బాధ, ఇటువంటి ఎన్నో ఫీలింగ్స్ మన ఇతరులకు చెప్పుకోగలుగుతున్నాం. మిగతా అన్ని చెప్పుకోలేవు, చెట్లు చెప్పుకోలేవు, జంతువులు చెప్పుకోలేవు. అంటే భాష ఆ విధంగా మనకి ఉపయోగపడుతుంది. ఇది తల్లి భాష అన్నమాట. ఈ తల్లి భాషలో మనం నేర్చుకున్నాం అనుకోండి, ఏ విషయమైనా సరే వెంటనే అర్థమవుతుంది, వెంటనే చెప్ప.
శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన భాష, కమ్మనైన భాష.
ఆగస్ట్ 29 ఈ తేదీన ఒక ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాష ఉద్యమకర్త అయిన గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈ రోజు. గ్రాంధిక భాషలో పాఠ్యాంశాలు వాడుక భాషలో మార్చాలని ఎంతగానో కృషి చేశారు. ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని మనం ఇంట్లో మాట్లాడే భాష, బడిలో మాట్లాడే భాష ఎందుకు వేరువేరుగా ఉండాలని అనుకొని వాడుక భాషకు పాఠ్యాంశాలు ఉండాలని ఉద్యమం చేశారు. ఈయన చేసిన కృషిని గుర్తించి ఈయన పుట్టినరోజు అనగా 29 మనం అందరం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం.
ఆంధ్ర భాషయమృత ఆంధ్రక్షరంబులు మురుగులెలుగు గుండ్ర ముత్యములు. ఆంధ్రదేశ వాయురారోగ్యవర్ధకం ఆంధ్రజాతి నీతిననుసరించు. భావం: ఆంధ్ర భాష అమృతం వంటిది. తెలుగు అక్షరాలు గుండ్రంగా ముత్యాల్లా ఉండి అందాలరుతూ ఉంటాయి. ఆంధ్ర భాష ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. ఆంధ్రజాతి ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటుంది. ధన్యవాదాలు.
ఉపాధ్యాయులకు, నా తోటి మిత్రులకు శుభోదయం. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. వెంకట రామమూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము. ఆగస్ట్ 29న గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి. అందువల్లనే మనం తెలుగు భాషా దినోత్సవం
ధనము కూడబెట్టి చేయగా తాను తినగల స్వదాసి బాగా తేనెటీగ కూర్చి వెలువరి తీయగా విశ్వదాభిరామ వినురవేమ.
నా పేరు సింధు. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు తెలుగు భాష దినోత్సవం. తెలుగు భాష దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం ఆగస్ట్ 29వ తేదీన జరుపుకుంటాము. ఈ భాషను ముఖ్యంగా తెలుగు పరిరక్షణకు, అభివృద్ధికి మరియు తెలుగు
అంటే సో ఆయన మరి ఆ ప్రకారం హాకీ ఆట ఆడుతూ మన భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాడు. కాబట్టి ఆయన జన్మదినోత్సవాన్ని మరి జాతీయ క్రీడా దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మన దగ్గర ఎంత సంపద, ఎన్ని డబ్బులు ఉన్నప్పటికీ తినడానికి మంచి ఆరోగ్యం కావాలి. సో చక్కగా నిలబడతారు. సో ఆటలు ఆడటం అనేది చదువుతో పాటు ఒక భాగం. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఒక అరగంట ఒక గంట మంచిగా ఆటలు ఆడుకోవాలి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి.
ఉప్పు కప్పురంబునొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కర్పూరం చూడటానికి ఒకేలాగా ఉంటాయి. ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.